హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన కొత్త స్టోరీ వెన్నెల రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అప్పుడే ఇంటికి వస్తున్న సరోజిని అది చూసి, ఏ వదులు నా కొడుకుని అంటూ విడిపిస్తుంది. ఏం చేశాడని నా కొడుకు మీద చేయి వేశావు అంటుంది ఆవేశంగా. ఏం చేశాడా చూడు టీచరమ్మా, స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పడం కాదు, ముందు నీ కొడుకుకి బుద్ధి చెప్పుకో అంటాడు. అరే అసలు ఏమైందని అంటుంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి అంటుంది. అబ్బా చేసిందంతా చేసి ఎంత బాగా నాటకాలు ఆడుతున్నావమ్మా, నువ్వు కాదు నీ కొడుకుని నా కూతురు మీదకి ఉసగొల్పింది. ఏం లేని వాళ్ళు ఏం చేసినా పడుంటారు అనుకుంటున్నావేమో, మీ నాటకాలు నాకు తెలిసిపోయాయి. ఇక మీదట నీ కొడుకు నా కూతురు చుట్టుపక్కల కూడా కనిపించడానికి వీల్లేదు అంటాడు. ఛీ, నీది అసలు నోరేనా? కూతురు మీద ఇలాంటి నిందలు వేస్తావా? నేను నా కొడుకుని ఉసిగొల్పానా? ఎవరో చెప్పినా చెప్పుడు మాటలు విని నా కొడుకు మీద ఎలా ఆరోపణ చేస్తావు అంటుంది. నేనేమీ చెప్పుడు మాటలు విని అనటం లేదు, నా కల్లారా చూసిందే చెప్తున్నాను అంటాడు. ఏం చూసావు నువ్వు అంటుంది సరోజిని. నేను నా నోటితో చెప్పేలా చేశాడా వీడు? అయినా నువ్వు లేనప్పుడు నా కూతురు నీ ఇంట్లో ఎందుకుంది? అది నీ కొడుకుతో పాటు ఇంతకన్నా ఇంకేం రుజువులు కావాలి అంటాడు. అమ్మా తను నీ కోసమే వచ్చిందమ్మా, ఎలానో నువ్వు వచ్చే టైం అయిందని ఉండమన్నాను. అది కూడా ఇద్దరం బయట గార్డెన్లోనే కూర్చున్నాం. అప్పుడే వచ్చి వెన్నెలను కొట్టి ఇంత రాద్ధాంతం చేస్తున్నాడు ఈయన అంటాడు. ఏంటి నాది రాద్ధాంతమా? అసలు ఇదంతా కాదు, నువ్వు నా కూతుర్ని కావాలని ఉండమన్నావా లేదా అంటాడు. అది నిజమే కావడంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు అర్జున్. ఏం మాట్లాడవే, ఇప్పటి వరకు ఓ తెగ చెప్పావుగా మీ అమ్మకి, మాట్లాడు అంటాడు నారాయణ. చూసావుగా టీచరమ్మా, నీ కొడుకు మనసులో ఎలాంటి దురుద్దేశం లేకపోతే ఎందుకు నా కూతురు ఉండమన్నాడు? ఇంతకన్నా ఇంకేం తెలియాలి మీకు? ఛీ, పేరుకు పెద్ద మనుషులు చేసేవి మాత్రం ఇలాంటి పనులా అంటాడు. రే అర్జున్, ఏంట్రా నువ్వు? అతను అన్ని మాటలు అంటున్నా మాట్లాడవు, అతను చెప్పేదంతా నిజమేనా చెప్పరా అంటుంది సరోజిని. అమ్మా నాకు వెన్నెలంటే ఇష్టం చిన్నప్పటి నుంచి, కానీ ఈ విషయం నేను వెన్నెలకి ఎప్పుడూ చెప్పలేదమ్మా అంటాడు అర్జున్. అది విన్న సరోజిని నోట మాట రాక నిలబడి ఉండిపోతే నారాయణకి మాత్రం అదే అవకాశంగా భావించి అక్కడున్న వాళ్ళతో, చూసారమ్మా ఎంత నాటకం ఆడుతున్నారో, ఇలాంటి వాళ్ళు ఉండబట్టే కూతుర్ని కాపాడుకోవడానికి కొంచెం కఠినంగా ఉన్నాను, దాన్ని వీళ్ళు అవకాశంగా తీసుకున్నారు అని అంటూ మొసలి కన్నీరు కారుస్తాడు. ఏ అని అంటున్న అర్జున్ని ఒక చేయి వచ్చి బలంగా తాకుతుంది. ఎవరో అని ఎదురుగా చూసేసరికి అర్జున్ నాన్న కోపంగా చూస్తూ ఉంటారు.
నాన్న అంటున్న అర్జున్ని ఆగమన్నట్టుగా చేయి చూపించి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. లోపల నుంచి మాటలన్నీ వింటున్న వెన్నెలకి మాత్రం దుఃఖం ఆగడం లేదు. నారాయణ మాత్రం తన ప్లాన్ ఫలించినందుకు ఎంతో ఆనందపడతాడు. ఇక అక్కడ అర్జున్ ఇంట్లో అర్జున్ నాన్న తనని కోపంగా లోపలికి తీసుకుని వెళ్తారు. ఏవండి ఒక్కసారి నా మాట వినండి అంటూ వెనకాలే వెళ్తుంది సరోజిని. ఏం చెప్తావు సరోజిని, నీ కొడుకు ఏం చెప్పాడో విన్నావుగా, అలాంటి వాడికి మనల్ని అనే అవకాశం ఇచ్చాడు వీడు అంటాడు ఆవేశంగా. ఏంటండి మీరు అందరిలా మీరు కూడా వీడిని తప్పు పడతారా అంటుంది సరోజిని. అయినా మీరు బ్యాంకు నుంచి ఇంత త్వరగా ఎలా వచ్చారు అంటుంది. ఏమో సరోజిని, నేను బ్యాంకులో ఉండగా నాకు ఎవరో ఫోన్ చేసి మన ఇంటి దగ్గర ఏదో గొడవ అవుతుంది, నన్ను తొందరగా రమ్మని చెప్పి పెట్టేశారు. అలానే నేను వచ్చేటప్పుడు అందరూ మన అర్జున్ వెన్నెల గురించి ఏవేవో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఆ చిరాకులో వస్తుండగా ఇంటి దగ్గర గొడవ చూసి కోపం తట్టుకోలేక వీడిపైన చేయి చేసుకున్నాను. అర్జున్ I'm sorry నాన్న అంటారు. అయ్యో it's okay నాన్న, కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే ఎవరో కావాలని చేశారు అనిపిస్తుంది అంటాడు అర్జున్. అవునండి నాకు అదే అనుమానంగా ఉంది అంటుంది సరోజిని. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆ ఫోన్ కాల్ గురించి కాదు, వెన్నెల గురించి అంటారు చక్రధర్. అర్జున్ తండ్రి, ఆయన బ్యాంక్లో అకౌంటెంట్. వెన్నెల గురించా, తన గురించి ఏంటండి అంటుంది సరోజిని. ఆ నారాయణకి వెన్నెలంటేనే నచ్చదు, ఇప్పుడు ఈ గొడవని అడ్డం పెట్టుకొని తనని ఇంకెన్ని అంటాడో అంటారు. అవునండి మీరు చెప్పేది నిజమే, తను అసలే అమాయకురాలు అని వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే వెన్నెల అరుపులు వినిపిస్తుంటాయి. ఆ అరుపులకి ముగ్గురు కంగారుగా వెన్నెల వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి వెన్నెల, సీత, విరాట్ ముగ్గురు తలుపులు బాదుతూ ఉంటారు. దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా అంటారు చక్రధర్. అన్నయ్య ఆయన లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నారన్నయ్య, ఎంత కొట్టినా తలుపులు తీయడం లేదు, నాకెందుకో భయంగా ఉందన్నయ్య అంటుంది సీత. అవునా, ఒక్క నిమిషం నువ్వు తప్పుకోమ్మా అని తండ్రి కొడుకులు ఇద్దరు గట్టిగా తోసి తలుపులు బద్దలు కొడతారు. లోపలికి వెళ్ళేటప్పటికీ నారాయణ ఫ్యాన్కి వేలాడుతూ ఉంటాడు. అది చూసి అందరూ నిర్ఘాంతపోతారు. అంతలోనే తేరుకొని అర్జున్ ఆయనని కాపాడి తాడు తీసేస్తాడు. కిందకి దింపి మంచినీళ్ళు తాగిస్తారు. ఎందుకురా నన్ను కాపాడవు అని అరుస్తాడు నారాయణ. అదేంటండి అలా అంటారు, మీరు లేకపోతే మేమేమైపోతాము అంటూ ఏడుస్తుంది సీత. ఏం పర్వాలేదు సీత, నీ కూతురుందిగా, చదివి మిమ్మల్ని ఉద్ధరిస్తుంది, నా చావు నన్ను చావనివ్వండి అంటూ మళ్ళీ పైకి లేస్తాడు. నాన్న ప్లీజ్ ఒక్కసారి నా మాట వినండి అంటూ కాళ్ళు పట్టుకుంటుంది వెన్నెల. ఎవరే నీకు నాన్న, నిజంగా నువ్వు నాకు ఆ గౌరవం ఇస్తే ఇలా నా మాట కాదను అంటాడు. ప్లీజ్ నాన్న, మీరు నా ప్రాణాలు అడిగినా సంతోషంగా ఇచ్చేసారని, కానీ నా ఆశయాన్ని అడుగుతున్నారు, ఎలా ఇవ్వమంటారు నాన్న అంటుంది వెన్నెల.
చూసావా సీత, ఇంత జరిగినా దానికి నా ప్రాణం కన్నా ఆశయం ముఖ్యమైపోయింది. ఎవరికి అక్కర్లేని ఈ ప్రాణాన్ని ఎందుకు నిలబెట్టుకోవడం అని అంటూ మళ్ళీ వెళ్ళబోతాడు. ప్లీజ్ నాన్న వద్దు అంటూ అర్జున్ వైపు చూస్తుంది. తను ఎందుకు అలా చూస్తుందో అర్థమవ్వదు అర్జున్కి. సరే నాన్న మీ ఇష్టం, మీరేం చెప్తే అలానే చేస్తాను అంటుంది. నిజంగా చేస్తావా లేదంటే నన్ను ఆపడం కోసమా అంటాడు. లేదు నాన్న నిజంగా వింటాను అంటుంది వెన్నెల. అలా అయితే మీ అమ్మ మీద ఒట్టు వేయి అని వెన్నెల చేతిని తీసుకుని సీత తలపై పెడతాడు. సీత వద్దని తల ఊపుతుంది. వెన్నెల మాత్రం సీతపై ప్రమాణం చేసి మీరు ఎలా చెప్తే అలానే వింటాను నాన్న అని చెప్పి ఏడుస్తుంది. ఏవండి ఎందుకండి దాన్ని అలా బ్రతికుండగా చంపేస్తున్నారు అంటుంది సీత. విరాట్ కూడా ప్లీజ్ నాన్న, అక్కకి ఇష్టం లేనిది ఎందుకు నాన్న బాధ పెట్టడం అంటాడు. అర్జున్, సరోజిని, చక్రధర్లకు అసలు వీళ్ళేమి మాట్లాడుకుంటున్నారో అర్థమవ్వక అలా చూస్తుంటారు. వాళ్ళని చూసి కన్నింగా నవ్వుతూ ఏంటి ముగ్గురికి ఏం అర్థం కావడం లేదా అంటాడు నారాయణ. నిజంగానే వాళ్ళకి ఏమీ అర్థం అవ్వక మౌనంగా ఉండిపోతారు. మీ మొహాలు చూస్తేనే తెలుస్తున్నాయిలే, సరే నేనే చెప్తాను, ఇంకో వారం రోజుల్లో నా కూతురు పెళ్ళి అంటాడు. అది విన్న ముగ్గురు షాక్తో అలానే ఉండిపోతారు. ఏంటి షాక్ అయ్యారా అంటూ నవ్వుతాడు. అర్జున్కి అప్పుడు అర్థమవుతుంది వెన్నెల తన వంక ఎందుకలా చూసిందో. తను మళ్ళీ వెన్నెలను చూసేటప్పటికి గదిలోకి వెళ్ళిపోతుంది. ఎవరికో ఫోన్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నారాయణ. తను వెళ్ళగానే ఏంటి సీత వెన్నెలకి పెళ్ళేంటి, అది కూడా వారం రోజుల్లో అంటుంది సరోజిని. ఏం చెప్పమంటావు వదిన, అంతా మా కర్మ. ఎవరో మరి ఎక్కడో దీనిని చూసారంట. ఆ అబ్బాయికి నచ్చి వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్తే వాళ్ళు ఈయనని పిలిచి మాట్లాడారంట. మా కట్నం ఏమీ వద్దు, తిరిగి వాళ్ళే డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకుంటానన్నారంట. ఈయన వెంటనే ఒప్పేసుకుని సంబంధం ఖాయం చేసి వచ్చేటప్పుడే అందరూ మన వెన్నెల అర్జున్ల గురించి మాట్లాడుకోవడం విని కోపంగా వస్తూ వీళ్ళిద్దరినీ చూసి ఇంత గొడవ చేశారు. ఇదిగో ఇప్పుడు అది పెళ్లి చేసుకోకపోతే ఇలా చచ్చిపోతానని బెదిరించి ఒప్పించారు. ఎంతగానో చెప్పి చూసింది వదిన, నాన్న నాకు చదువుకోవాలనుంది, ఐఏఎస్ చదవడం నా కల మాత్రమే కాదు నా జీవిత ఆశయమని. కానీ వింటేగా నేను వాళ్ళకి మాట ఇచ్చాను, నా మాట తప్పితే నేను లేనట్టే అని లోపలికి వెళ్ళి చావబోయారు. తర్వాత మీరే చూసారుగా నన్ను అడ్డం పెట్టుకుని దాన్ని నోరు మూయించేశారు అంటూ జరిగిందంతా చెప్తుంది. అప్పుడు అర్థమవుతుంది ముగ్గురికి, అంటే నారాయణ కావాలనే గొడవ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ గొడవని అడ్డం పెట్టుకొని వెన్నెల పెళ్ళిని జరిపించాలనుకుంటున్నాడు. కానీ సీత అసలు వాళ్ళెవరో తెలియకుండా అలా ఎలా పెళ్లి చేసేస్తారమ్మా, వాళ్ళ గురించి ఏమైనా చెప్పాడా అంటాడు చక్రధర్.
లేదన్నయ్య, ఏం చెప్పలేదు, కేవలం వాళ్ళు రేపు నిశ్చితార్థం చేసుకోవడానికి వస్తారు అని మాత్రమే చెప్పారు అంటుంది సీత. ఆంటీ కనీసం మీకు ఫోటో కూడా చూపించలేదా అంటాడు అర్జున్. లేదు బాబు అంటుంది. విరాట్ అర్జున్ దగ్గరికి వచ్చి, మీరు మా అక్కను మంచి ఫ్రెండ్స్ కదా, మీరైనా మా అక్కకి హెల్ప్ చేయండి. నాతో ఎప్పుడు చెప్తుంది అక్క, నేను బాగా చదివి కలెక్టర్ కావాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి అని. ఇప్పుడేమో నాన్న పెళ్ళి అన్న దగ్గర నుంచి ఏడుస్తూనే ఉందండి అని అంటాడు. నువ్వేమీ భయపడకు నాన్న అని చెప్తాడు. వీళ్ళు మాటల్లో ఉండగానే ఏంటి మీరు ఇంకా వెళ్ళలేదా అని అంటూ లోపలికి వస్తాడు నారాయణ. తన చేతిలో ఒక పళ్ళెం ఉంటుంది. తొందరగా వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటూ తన చేతిలో ఉన్న పళ్ళాన్ని సీతకి ఇస్తాడు. ఏంటండి ఇది అంటుంది సీత. మన వియ్యపురాలు గారు పంపించారు, రేపు వాళ్ళు వచ్చే సమయానికి వెన్నెలకి కట్టాల్సిన చీర నగలు పంపారు, వీటినే తనకి రేపు నువ్వు పెట్టాలి అని చెప్తాడు. ఏమండి ఇంకొకసారి ఆలోచించండి అంటుంది సీత. చూడు, నేను అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, నువ్వు మళ్ళీ మాట్లాడకు, అర్థమైందా అంటాడు కోపంగా. చూడండి, వెన్నెలకి చదువు అంటే ప్రాణం, మీకు తెలుసు కదా తను చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి చదువుకుందో. ఇప్పుడు ఈ పెళ్లి పేరుతో తన కలల్ని జీవిత లక్ష్యాల్ని చిదిమేయకండి అంటుంది సరోజిని. చూడు టీచరమ్మా, ఇది మా ఇంటి విషయం, మీకు ఎలాంటి సంబంధం లేదు. అయినా ఇది ఏ ముహూర్తాన వాళ్లకు నచ్చిందో కానీ దీని జీవితంతో పాటుగా మమ్మల్ని ఐశ్వర్యంలో ముంచబోతోంది. వాళ్ళు పైసా కట్నం తీసుకోకపోగా తిరిగి నాకే డబ్బులు ఇస్తున్నారు తెలుసా అంటూ గొప్పగా చెప్తాడు. అలా డబ్బులిచ్చి మరి పెళ్లి చేసుకుంటున్నారంటే అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఆలోచించండి. మీ ధనదాహానికి తన జీవితం బలివ్వకండి అంటుంది సరోజిని. అప్పటి వరకు ఆందోళనగా ఉన్న సీత మనసు ఆ మాటలు వింటుంటే భయంగా మారిపోతుంది. అసలు మీకు మాటలు సరిపోవంటూ మీదకి వెళ్తాడు నారాయణ. సడన్గా మధ్యలో వెన్నెల అడ్డొస్తుంది. గదిలో నుండి అందరి మాటలు వింటున్న వెన్నెలకి వాళ్ళ నాన్న రావడంతో మళ్ళీ అర్జున్ ఫ్యామిలీని ఎలాంటి మాటలు మాట్లాడి అవమానిస్తాడో అన్న భయంతో బయటకు వస్తుంది. వెన్నెల ముఖం అంతా ఎర్రగా అయిపోతుంది ఏడవటం వలన. తనని అలా చూసిన అర్జున్ హృదయం ముక్కలైపోతుంది. అమ్మా వెన్నెల అంటూ తలపై చేయి వేయబోతున్న సరోజినిని ఆపి, టీచర్ ప్లీజ్, ఇది మా ఇంటి విషయం, దీనిలో మీరు కలగజేసుకోకపోవడమే మంచిది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని రెండు చేతులతో దండం పెట్టి మరీ చెప్తుంది. వెన్నెల, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు, నా మాట వినమ్మా అంటుంది సరోజిని. ఇప్పుడే కదా చెప్పాను ఇది మా ఇంటి విషయమని, ఈ జీవితం కూడా మా నాన్న ఇచ్చిందే, అందుకే నాకు సంబంధించిన ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే హక్కు ఆయనకుంది, అందుకే దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అంటుంది.
అది కాదమ్మా వెన్నెల అంటుంటే అర్జున్ దగ్గరికి వచ్చి ఒక విషయం అడుగుతాను చెప్పు వెన్నెల అంటాడు. ఏంటది అంటుంది తలదించుకొని. ఎందుకని కిందికి చూస్తున్నావు, నన్ను చూడు అంటూ రెండు బుగ్గలు నొక్కి పెట్టి పైకి లేపుతాడు వెన్నెల ముఖాన్ని. చెప్పు, నా కళ్ళలోకి చూసి చెప్పు, నేనంటే నీకు నిజంగా ఇష్టం లేదా అంటాడు. ఒక్క క్షణం వెన్నెల మనసు తడబడుతుంది అర్జున్ని చూసి. వెంటనే వాళ్ళ అమ్మ గుర్తొచ్చి లేదు అంటుంది. నెమ్మదిగా వెళ్ళ వెన్నెలని వదిలి అదే మాట నా మీద ప్రమాణం చేసి చెప్పు అంటాడు. వెంటనే చేతిని తీసి అసలేంటి మీరందరూ నన్ను మనిషిని అనుకున్నారా లేక బొమ్మను అనుకుంటున్నారా? ఎవరికి వారు ప్రమాణం చేయమంటున్నారు? ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఈ పెళ్లి నేను మనస్ఫూర్తిగా ఇష్టపడే చేసుకుంటున్నాను. ఇందులో ఎవరి బలవంతం లేదు. ఇంకెవ్వరూ దీని గురించి మాట్లాడొద్దు అని చెప్తుంది. వెన్నెల, మరి నీ చదువు సంగతి ఏంటి? నువ్వు కన్న కలలు వాటన్నింటినీ వదిలేస్తావా అంటుంది సరోజిని. టీచర్ గారు, మీరు తలుచుకుంటే నాలాంటి వాళ్ళని ఎంతోమందిని తీర్చిదిద్దగలరు. కానీ నా కలల కోసం నా కుటుంబ సంతోషాలను పణంగా పెట్టలేను. నన్ను క్షమించండి అంటూ మోకాళ్ళపై కూర్చుని దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇంకా నేనేమీ మాట్లాడలేను ప్లీజ్ అంటుంది. తనని అలా చూసి అక్కడ అందరికీ కళ్ళ వెంట కన్నీరు వస్తున్నా నారాయణకి మాత్రం ఏం పట్టనట్టు నిల్చున్నాడు. అర్జున్ వెన్నెల దగ్గరికి వచ్చి, చూడు వెన్నెల, నువ్వు అవునన్నా కాదన్నా ఒక స్నేహితుడుగా నేను ఎప్పుడు నీకు తోడుగానే ఉంటాను. ఎలా అంటే నీ ప్రతి కష్టంలో తోడుగా, నీ తల్లిదండ్రుల మీద నీకు ఎంత నమ్మకం ఉందో అంతకన్నా ఎక్కువగా నన్ను నమ్మేంతలా నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను. ఇది మన ఇద్దరి తల్లిదండ్రుల సమక్షంలో చెప్తున్నాను అంటూ తన చేయి పట్టుకొని చెప్తాడు. ఇప్పుడు ఈ చేతిని వదిలేది కూడా కేవలం నీ సంతోషం కోసమే. ఒకవేళ రేపు జీవితంలో నువ్వు సంతోషంగా లేవని తెలిసిన నాడు మాత్రం నీ ఈ చేతిని అస్సలు వదిలిపెట్టను, అది నీకు ఇష్టం ఉన్నా లేకున్నా అని అంటూ తన చేతిని వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు అర్జున్. తన వెనకాలే సరోజిని చక్రధర్లు కూడా వెళ్తాడు. సరోజిని వెళ్తూ వెన్నెల తల నిమిరి వెళ్తుంది. వెళ్ళే వాళ్ళని చిటిక వేసి పిలుస్తాడు నారాయణ. ఆగి వెనక్కి తిరిగి కూడా చూడరు ముగ్గురు. చూడండి, ఇదే మీరు మా ఇంటికి రావడం ఆఖరిసారి అవ్వాలి, అర్థమైందా? ఇక వెళ్ళండి అంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.